Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే, గతంలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీల యొక్క డ్రైవింగ్ లైసెన్స్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రస్తుతానికి పరిశీలిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఇందులో భాగంగానే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ డైరెక్టర్ ఆఫ్ ట్రాఫిక్ వాళ్ళు తెలుపుతున్న సమాచారం మేరకు గడిచిన ఒక వారం రోజుల్లోనే ప్రవాసీల యొక్క సుమారు ఒక మూడు వేల డ్రైవింగ్ లైసెన్స్ని బ్లాక్ చేసి వాటి యొక్క ఉపసంహరణ కోసం జాబితాను రెడీ చేసినట్టు చెప్తున్నారు. ముఖ్యంగా వీళ్ళు ఎలాంటివి పరిశీలిస్తారు అనేసి అంటే, ఎవరైతే కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటారో వాళ్ళు నిబంధనల ప్రకారం లైసెన్స్ని కలిగి ఉన్నారా లేదంటే నిబంధనలు అతిక్రమించి లైసెన్స్ పొందినారా అనేటువంటిది పరిశీలిస్తారు. అలాగే వాళ్ళు వృత్తిపరంగా ఒక దగ్గరటువంటి లైసెన్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళు వృత్తి చేంజ్ అయినప్పుడు, అంటే ఇప్పుడు డ్రైవర్గా ఉన్నారు, దాని తర్వాత వేరే దానికి మళ్ళీ చేంజ్ అయినప్పుడు, అంటే డ్రైవర్ నుంచి ఇంకొక అకామాకి మారినప్పుడు, లేదంటే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారినప్పుడు వాళ్ళ జీతంలో తేడా రావడం, అలాగే వాళ్ళకి లైసెన్స్ అక్కడ అవసరం లేకపోవడం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని పరిశీలించి వారి యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది బ్లాక్ చేయడం జరుగుతుంది. అయితే బ్లాక్ చేయని తర్వాత వాటి యొక్క ఉపసంహరణ కోసం వాటి యొక్క యజమాని ఎవరైతే ఉంటారో, అంటే ఆ లైసెన్స్ ఓనర్ ఎవరైతే ఉంటారో అతన్ని పిలిపిస్తారు. పిలిపించిన తర్వాత అతను ఆ లైసెన్స్ వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక వాళ్ళు వీళ్ళ యొక్క నిబంధనల ప్రకారం లైసెన్స్ హ్యాండ్ ఓవర్ చేయకపోతే వారి యొక్క కువైట్ మొబైల్ ఐడి అలాగే సాహిల్ అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయి వీటి ద్వారా వారి యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది బ్లాక్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే ఏ విధంగా డ్రైవింగ్ లైసెన్స్ను బ్లాక్ చేసి లైసెన్స్ క్యాన్సిల్ చేస్తుంటారో అలాంటి వాళ్ళు తర్వాత కూడా, అంటే వీళ్ళ యొక్క లైసెన్స్ను బ్లాక్ చేసిన తర్వాత కూడా వాళ్ళు కనుక వాహనం డ్రైవ్ చేస్తూ కనుక పట్టుబడినట్టయితే అలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కాకుండా దాంతోపాటుగా నిబంధనలను అతిక్రమించారు కాబట్టి, చట్టాన్ని వ్యతిరేకించారు కాబట్టి, అంటే చట్టాన్ని పాటించట్లేదు కాబట్టి వారిని దేశ బహిష్కరణ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్లు యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేటువంటిది ఒకసారి చెక్ చేసుకోండి. ఎలాంటి వారు ఎవరైతే నిబంధనలను అతిక్రమించి, అంటే ఎవరైతే చట్ట చట్టపరంగా కాకుండా ఎవరైతే ఏదో వాస్తాలు పెట్టి లైసెన్స్లు ఇలాంటివి తీసుకుని ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు, అలాగే ఎవరైతే అకామాలు చేంజ్ అయిపోయి ఉంటాయి, అంటే మీరు ఒక కంపెనీలో ఉన్నప్పుడు డ్రైవర్గా ఉంటారు, ఇంకొక కంపెనీకి మారినప్పుడు డ్రైవర్ కాకుండా ఇంకా వేరే వృత్తిలో ఉంటారు, సో అలాంటి వాళ్ళు కానీ ఒక దగ్గర ఉన్నటువంటి అడ్రస్ నుంచి ఇంకో కంపెనీకి మారినప్పుడు ఇలాగ కొన్ని మార్పులు చేర్పులు జరిగినప్పుడు వారి యొక్క లైసెన్స్తో పని లేకుండా ఎవరైతే ఉద్యోగం చేస్తుంటారో, వారు చేస్తున్న వృత్తికి లైసెన్స్కి సంబంధం లేకుండా ఎవరైతే ఉంటుందో అలాంటి వాళ్ళందరూ మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ని ఒకసారి చెక్ చేసుకుని మీకు బహుశా మెసేజ్లు వచ్చి ఉండొచ్చు, లేదంటే మీ మొబైల్ ఐడీలో కానీ లేదంటే మీ సాహిల్ అప్లికేషన్లో కానీ మీకు సంబంధించినటువంటి లైసెన్స్ యాక్టివ్గా ఉందా లేదంటే స్టేటస్ కూడా రావచ్చు బహుశా. కాబట్టి అలాంటి వాటిల్లో మాత్రం జాగ్రత్త ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఒక వారం రోజుల్లోనే ఒక మూడు వేల లైసెన్స్లు వీళ్ళు బ్లాక్ చేశారంట. ఇవి మొత్తం లైసెన్స్లు అంటే కువైట్ ఉన్న ప్రవాసీల యొక్క అందరి యొక్క డ్రైవింగ్ లైసెన్స్లను వీళ్ళు చెక్ చేయడానికి, అంటే వీళ్ళు తనిఖీ చేయడానికి అంటే ఇది పరిశీలించడానికి సుమారుగా ఒక రెండు నెలల టైం పడుతుందని చెప్పేసి కువైట్కి సంబంధించిన జనరల్ డైరెక్టర్ ఆఫ్ ట్రాఫిక్ వాళ్ళు తెలుపుతున్నారు. కాబట్టి రెండు నెలల లోపు ఎవరెవరు లైసెన్సులు ఉంటాయి, ఎవరెవరు లైసెన్సులు క్యాన్సిల్ అయిపోతాయి అనే దాని గురించి అయితే పూర్తిగా ఒక క్లారిటీ అయితే రావడానికి అవకాశం ఉంది. కువైట్లో కువైట్ పౌరుల కన్నా ప్రవాసీలు ఎక్కువ శాతం ఉన్నారన్న విషయం మనందరికీ తెలుసు. కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు అందరిలో నాలుగింట ఒక వంతు గృహ కార్మికులు ఉన్నారు. సుమారుగా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండు రెండవ త్రైమాసికం చివరి నాటికి ఆరు లక్షల యాభై ఐదు వేల మంది గృహ కార్మికులు ఉన్నారు. అదే మనం గత సంవత్సరంతో పోల్చుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి రెండవ త్రైమాసికం ఆఖరికల్లా ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది గృహ కార్మికులు ఉన్నారు. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ గృహ కార్మికుల సంఖ్య ఇంకా పెరిగింది. సో ఈ ఆరు లక్షల యాభై ఐదు వేల మంది గృహ కార్మికుల్లో మగవాళ్ళు వచ్చి మూడు లక్షల పదిహేను వేల మంది ఉండగా ఆడవాళ్ళు వచ్చి మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది ఉన్నారు. అంటే ఇళ్లలో పనిచేసేటువంటి గృహ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు డ్రైవర్స్ కావచ్చు, హౌస్ బాయ్ కావచ్చు, తవకు పనిచేసే వాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా ఈ విధంగా లెక్కల ప్రకారం ఉన్నారు. అయితే ఈ గృహ కార్మికుల్లో ఎక్కువ శాతం ఏ ఏ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని చూసుకుంటే అయితే ఫస్ట్ ప్లేస్లో వచ్చి మన భారతదేశంలో ఉంది. నలభై ఆరు పాయింట్ రెండు శాతం మంది మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు గృహ కార్మికులు. సెకండ్ ప్లేస్లో వచ్చి ఫిలిపిన్ ఉంది. ఫిలిపిన్కి సంబంధించిన వాళ్ళు ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతం మంది ఉన్నారు. అలాగే మనం మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ గృహ గృహ కార్మికులు అందరిలో ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు మగవాళ్ళు అగ్రస్థానంలో ఉన్నారు మనం చూసుకున్నట్టయితే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. ఈ మొత్తం గృహ కార్మికుల్లో రెండు లక్షల పదమూడు వేల మంది మగ గృహ కార్మికులు మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఉండగా ఆడవాళ్ళు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు అగ్రస్థానంలో ఉన్నారు ఈ గృహ కార్మికులను మనం చూసుకుంటే ఫిలిపిన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మగవాళ్ళు అయితే భారతదేశానికి సంబంధించిన వాళ్ళు, ఆడవాళ్ళు అయితే కనుక ఫిలిపిన్కి సంబంధించిన వాళ్ళు సుమారుగా ఒక లక్ష అరవై ఒక్క వేల మంది కువైట్లో గృహ కార్మికులుగా ఉన్నారు. కువైట్లో ఉన్నటువంటి గృహ కార్మికుల్లో ఒక పది దేశాలకి మనం యావరేజ్గా కానీ చూసుకున్నట్టయితే only India, Philippine, Bangladesh, Sri Lanka ఈ నాలుగు దేశాలకు సంబంధించిన వాళ్ళే సుమారుగా తొంభై ఐదు పాయింట్ ఒక శాతం మంది గృహ కార్మికులు ఉన్నారు. అంటే ఈ నాలుగు దేశాలకు చెందిన వాళ్ళే తొంభై ఐదు శాతం మంది గృహ కార్మికులు ఉన్నారు. మిగతా ఐదు శాతం మంది వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంటే చూడండి, మన ఇండియా, ఫిలిప్పీను, బంగ్లాదేశ్, శ్రీలంకకి ఎంత డిమాండ్ ఉందో కువైట్లో గృహ కార్మికులకి. కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాగే అక్రమార్కులు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారి కోసం జరిపినటువంటి తనిఖీల్లో భాగంగా కువైట్లోని వివిధ ప్రాంతాల్లో సుమారుగా ఒక అరవై ఏడు మందిని అదుపులో తీసుకున్నట్టు చెప్తున్నారు. కమర్షియల్ శాటిలైట్ రంగంలో మన భారతదేశానికి సంబంధించిన ఇస్రో మరొక చరిత్రను లిఖించింది. ఎందుకంటే వాణిజ్యపరమైనటువంటి శాటిలైట్లో మొదటి విజయాన్ని సాధించింది. ఇవాళ ఉదయం పన్నెండు గంటల ఏడు నిమిషాలకి G S L V mark three G S L V M three rocket ద్వారా సుమారుగా ముప్పై ఆరు శాటిలైట్స్ని కక్షలోకి ప్రవేశపెట్టింది, అంటే రోదసిలోకి ప్రవేశపెట్టడం జరిగింది. పన్నెండు వందల కిలోమీటర్ల ఎత్తులో ఈ ముప్పై ఆరు శాటిలైట్ని వాటి యొక్క కక్షల్లో ప్రవేశపెట్టడానికి పట్టినటువంటి సమయం ఎంతో తెలిసిన, అంటే లాంచ్ చేసినప్పటి నుంచి అవి వాటి కక్షల్లో ప్రవేశపెట్టడానికి పంతొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లు, అంటే పంతొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లు వాటి కక్షల్లో ఆ రాకె ఆ శాటిలైట్ని ఎదురుగా ప్రవేశపెట్టారు. వన్ వెబ్ ఇండియా వన్ అనేటువంటి ఒప్పందం ఏదైతే ఉందో, అంటే మన భారతదేశం యూకేతో కుదుర్చుకున్న ఒప్పందం ఏదైతే ఉందో, ఈ ఒప్పందం ప్రకారం ఒక నూట ఎనిమిది శాటిలైట్లని వాటి యొక్క కక్షల్లో ప్రవేశపెట్టాల్సి ఉంది. ఈ నూట ఎనిమిది శాటిలైట్లు కూడా యూకేకి సంబంధించినటువంటి శాటిలైట్లు. అందులో మొదటి దశలో ఈ ముప్పై ఆరు శాటిలైట్లని వాటి యొక్క కక్షలో ప్రవేశపెట్టారు. మిగతా వాటిని కూడా అంచెలంచెలుగా వాటి యొక్క కక్షల్లో ప్రవేశపెడతామని చెప్పేసి చెప్తున్నారు. అంటే వాటికి సంబంధించినటువంటి రాకెట్లు కూడా త్వరలోనే పంపించబోతున్నారు. రెండు వేల ఇరవై మూడు మార్చి కల్లా మరొక ఆరు ప్రయోగాలు నిర్వహించబోతున్నట్లు చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇస్రో వాళ్ళు మొదటిసారిగా వాణిజ్యపరమైనటువంటి శాటిలైట్ని విజయవంతంగా ప్రయోగించారు. భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి ప్రయోగాలు నిర్వహించాలని చెప్పేసి మనం కోరుకుందాం. భవిష్యత్తులో కూడా అన్ని ప్రయోగాలు విజయవంతం అవ్వాలని చెప్పేసి కోరుకుందాం. ఎందుకంటే ఇలాంటి వాణిజ్యపరమైన శాటిలైట్లను విజయవంతంగా పంపించినప్పుడు మన దేశానికి ఎంతో ఆదాయం అనేటువంటిది సమకూరుతుంది. రెడ్ బుల్ రెడ్ బుల్ అనగానే మనలో చాలామందికి అయితే ఒక ఐడియా ఉంటుంది. రెడ్ బుల్ అనేటువంటిది ఒక ఎనర్జీ డ్రింక్, చాలామంది దీన్ని ఏదైనా తాగే ఉంటారు. అయితే ఈ రెడ్ బుల్ యొక్క వ్యవస్థాపకుడైనటువంటి, అంటే మొదటిసారిగా దాన్ని స్థాపించినటువంటి డైట్రిచ్ మ్యాటిస్చిడ్జ్ ఆయన డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో నిన్న కన్ను మూసినట్టు ఆ కంపెనీ వర్గాలు తెలియజేశాయి. చైనా అధ్యక్షుడిగా మూడోసారి జీ జిన్పింగ్ ఎన్నికయ్యారు. ఈయన ఇప్పటికే రెండుసార్లు అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఇప్పుడు మూడోసారి కూడా ఆయన్నే అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఈయన్ని అత్యంత పవర్ఫుల్ లీడర్గా చెబుతున్నారు. ఎందుకంటే గతంలో ఈ విధంగా మూడు సార్లు వరుసగా ఎన్నికైనటువంటి నాయకుల్లో ఈయన రెండవ వ్యక్తి. సో ఈయన చాలా పవర్ఫుల్ లీడర్గా చెప్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి చైనాని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి టీ ట్వంటీ ప్రపంచ కప్ క్రికెట్ మ్యాచ్లో భారతదేశం అలాగే పాకిస్తాన్ ఈ రెండు దేశాల మధ్య ఇవాళ ఆట అయితే కనుక హోరాహోరీగా జరిగింది. ఈ ఆటలో మన భారతదేశం ఘన విజయం సాధించింది. కువైట్లోని కైతాన్లో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఏదైతే ఉందో దీని యొక్క ఆవరణంలో నిన్న సాయంత్రం నిర్వహించినటువంటి కిరణ్ భాష ప్రీమియర్ షోకి చాలామంది వీఐపీలు కనుక హాజరయ్యారు. కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించినటువంటి చాలామంది ప్రముఖులు హాజరయ్యారు. ఈ కిరణ్ భాష మూవీ అంటే ఈ షార్ట్ మూవీ ఏదైతే ఉందో దీని యొక్క డైరెక్టర్ అయినటువంటి మాస్ మస్తాన్ గారు, అలాగే టీవీఎస్ అధినేత అంటే హైదర్ అలీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా సాగింది. అలాగే ఇదే కార్యక్రమంలో షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్గా నిర్వహించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఆ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఏవైతే వీడియోల్ని ఎన్ని ఎంపిక చేసి వాటిని స్టేజ్ పైన ప్రదర్శించారో వారందరికీ బహుమతులుగా అందజేయగలిగింది. వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉన్నాయి. అలాగే పూర్తి వివరాలు కూడా మనం ఇప్పుడు చూద్దాం.
నిన్న జరిగినటువంటి షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో విజేతలైన వాళ్ళకి గోల్డ్ కాయిన్స్ని అందజేశారు. మీకు నేను డిస్ప్లేలో అయితే కనుక ఏ ఏ వీడియో డైరెక్ట్ చేసిన వాళ్ళకి ఏ ఏ బహుమతి ఇవ్వడం జరిగింది, ఎవరెవరికి ఎన్ని గ్రాములు గోల్డ్ కాయిన్స్ ఇచ్చారు, ఇలాంటి వాటికి సంబంధించిన వివరాలు అయితే కనుక మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. వాటిని మీరు గమనించవచ్చు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి తిరుపతి జిల్లా దామల చెరువు నుంచి మెసేజ్ పెట్టారు. ఆయన తనకు సంబంధించినటువంటి కారును అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది రెండు వేల ఏడుకు సంబంధించినటువంటి మారుతి ఎస్టీలో కారు. ఇది బండి మంచి కండిషన్లో ఉందంట. ధరగడ సుమారుగా ఒక డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఆయన అయితే కనుక ప్రస్తుతానికి కువైట్లోనే ఉన్నారు. మీకు ఎవరికైనా సరే ఈ కారును తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతమైతే ఆ కారును తీసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక KUWAITI DINAR మన భారతదేశం రూపీస్లో రెండు వందల అరవై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినటువంటి సమాచారం మేరకు ప్రస్తుతానికి ఒక గ్రాము బంగారం ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల మూడు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే ప్రస్తుతానికి ఒక గ్రాము ధర పదహారు దినార్ల ఏడు వందల యాభై మూడు పిలుసుగా ఉంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించిన అప్డేట్ గురించి చూద్దాం. మన భారతదేశంలో నిన్న తెల్లవారు ఎనిమిది గంటల నుంచి ఇవాళ తెల్లవారు ఎనిమిది గంటల సుమారుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు కొత్త కరోనా కేసులు నమోదై రెండు వేల ఆరు వందల ఒక మంది కరోనా నుంచి కోలుకున్నారు. సుమారు ఒక నలుగురు ఈ కరోనా కారణంగా చనిపోవడం జరిగింది. ఇంకా దేశవ్యాప్తంగా సుమారుగా ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు యాక్టివ్ కేసులు ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆఫ్ లారీ తోలడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. రెండు వందల దినార్లు జీతం గట్ట ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీకు డిస్ప్లే ఉన్న నెంబర్లు ఉన్నాయి కదా, ఆ నెంబర్లకు కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు కపిల్ ప్రస్తుతానికి ఇతనికి తనాదులు ఇచ్చేస్తారంట. సో తనాదుల పైన వచ్చినటువంటి ఇతనికి ఎవరైనా అకామ మార్చుకొని డ్రైవర్ పని ఇస్తాము అని అడుగుంటే మీకు డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ హర్షవర్ధన్ అనేటువంటి అబ్బాయి ఆరో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవే ఫ్రెండ్స్ వాటికుంటే అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.